ఈరోజు మనం దేవుడు ఎక్కడ ఉన్నాడు అనే విషయం గురించి తెలుసుకుందాం. కాశీ వెళ్ళే ఒక రైలు తమ ఎదురు ప్రయాణికుడైనటువంటి ఒక సన్యాసి భగవద్గీతని చదువుకుంటూ ఉన్నాడు. దాన్ని ఒక నాస్తికుడు చూశాడు. అన్నాడు, స్వామి, నిజంగా దేవుడు ఉన్నాడంటారా? కాలక్షేపానికి ప్రశ్నించాడు అతను. సాధువు తల ఎత్తి అతని వంక చూసి ఉన్నాడు అన్నట్లుగా మౌనంగా తల ఊపి ఆయన చక్కగా ఆయన పని ఆయన చేసుకుంటున్నాడు, చదువుకుంటున్నాడు. మళ్ళా దేవుణ్ణి చూడాలని నాకు బాగా కుతూహలంగా ఉంది, దయచేసి ఆయన చిరునామా చెప్తారా అని పరిహాసంగా అడిగాడు ఆ నాస్తికుడు. అది ఆయనకి మరి ఎలా అడిగింది తెలియకుండా మామూలు వాళ్ళకే తెలుస్తుంది. మరి వాళ్ళని అలా అసలు అడగకూడదు, వాడు నాస్తికుడు కనుక అలా అడిగాడు. అదే ఆస్తికుడైతే, స్వామి దయచేసి తెలియజేయండి, నాకు తెలియదు అని అడుగుతారు, వినయంగా అర్థిస్తారు. వీడు నాస్తికుడు గనక ఎగతాళిగా పరిహాసంగా అడిగాడు. పుస్తకం మూసి ఆయన చెప్పారు, నీకు కథ చెప్తాను విను, అది నీ సందేహం తీరుస్తుంది అన్నాడు. అదేమిటి కథ చెప్పమన్నాడు. పూర్వం ఒక ఊళ్ళో ఒక అమ్మాయికి ఆమె తల్లిదండ్రులు తమ పక్కింటి యువకుడితో వివాహం చెయ్యాలి అనుకున్నారు. ఒక అమ్మాయి ఉంది, ఆ అమ్మాయి తల్లిదండ్రులు పక్కింటి యువకుడితో వివాహం చెయ్యాలనుకున్నారు. దానికి ఆ అమ్మాయి ఒప్పుకోలే. నేను పెళ్ళంటూ చేసుకుంటే అందరిలోకి గొప్పవాడినే చేసుకుంటాను, అంతేగాని అల్లాటప్ప వాళ్ళని నేను చేసుకోను, పక్కింటోడిని నేను చేసుకోను అని చెప్పింది ఆ పిల్ల. ఎవరిని చేసుకుంటావమ్మా అంటే అని ప్రశ్నించింది తల్లి. మన ఊళ్ళో అందరికంటే గొప్పవాళ్ళు ఎవరు అని అడిగింది అమ్మాయి. అది కూడా తెలియదు, కానీ అడిగింది. గొప్పవాడు కావాలి, గొప్పవాళ్ళు అంటే ఎవరో తెలియదు. అడిగితే మన ఊళ్ళో ఏం కర్మ, మన దేశంలోని అందరికంటే గొప్పవాడు రాజుగారు అని చెప్పాడు తండ్రి. అయితే ఇంకే ఆయన్నే చేసుకుంటాను అని చెప్పింది ఆ పిల్ల. ఈ పిల్ల రాజుగారిని చేసుకుంటానంటే రాజుగారు చేసుకుంటారు. అది కుదరదని ఎంత చెప్పినా వినలేదు అమ్మాయి. తండ్రికి ఏం చెయ్యాలో తెలియలే. సరేలే అన్నాడు. ఏం చేస్తాడు, ఏం చేయలేక సరే అన్నాడు. ఆ పిల్ల ఏం చేసింది, రాజధానికి చేరుకుంది.
ఓ పల్లకీలో ఊరేగుతూ ఆ రాజుగారు ఆమెకు ఎదురుపడ్డారు. నన్ను పెళ్లి చేసుకో అని అడుగుదామని అనుకుంటూ ఉంది. అడగబోతుంటే ఆ రాజుగారు పల్లకీ దిగి కాలినడకన వెళ్ళే ఓ సన్యాసి పాదాలకి సాష్టాంగ నమస్కారం చేశారు. అది చూసింది ఈ అమ్మాయి. చూసి, అయితే రాజుగారే పల్లకీ దిగి మరి ఆయనకి నమస్కారం చేశారంటే ఆయన కంటే ఆయన గొప్పవాడు, ఎవరికైతే చేశారో రాజుగారి కంటే ఆయన గొప్పవాడు అనుకుంది. అందుకని రాజు కంటే గొప్పవాడు కాకపోతే రాజుగారు చెయ్యరు కదా, ఆయన నమస్కరించారు గనక ఆయనే గొప్పవాడు అని ఆమె సన్యాసిని వివాహం చేసుకోవాలి అనుకుంది. అతని దగ్గరికి వెళ్ళి ఆ విషయం చెబుదాము అనుకుంటూ ఉండగా అతను రోడ్డు పక్కన ఉన్న ఓ వినాయకుడి గుడి ముందు నిలబడి 3 గుంజీలు తీశాడు. అది చూసింది. ఈ సన్యాసి కన్నా వినాయకుడే గొప్ప అన్నమాట, చేసుకుంటే వాణ్ణే చేసుకోవాలి అనుకుని ఆ అమ్మాయి లోపలికి వెళ్ళింది. ఇంతలో ఓ కుక్క వచ్చి ఆ విగ్రహం ముందు కాలెత్తి దాన్ని అపవిత్రం చేసింది. అప్పుడు ఆమె ఆ వినాయకుని కన్నా ఆ కుక్కే శ్రేష్టం అయ్యుంటుంది, లేకపోతే అది అలా చెయ్యదు కదా అని భావించి దాన్ని పెళ్లి చేసుకోవాలని అనుకుంది. అనుకుంటూ ఉంటే ఒక పిల్లవాడు రాయి తీసుకుని ఆ కుక్కని కొట్టాడు. అది కుయ్యో మొర్రో అంట పరిగెత్తింది. అది చూసిన ఆ అమ్మాయి ఏం చేసింది, ఆ పిల్లవాడు గొప్పవాడు అనుకుంది. కుక్కను కొట్టాడు కదా, అది పరిగెత్తింది అంటే ఆ కుక్క కంటే పిల్లవాడే గొప్పవాడు అనుకుని పెళ్లి చేసుకోవాలనుకుంది. కానీ ఇంతలో ఓ యువకుడు వచ్చి ఆ పిల్లవాడి చెవి నులిమి వాణ్ణి మందలించాడు. దాంతో తాను చూసిన అందరికన్నా ఆ యువకుడే గొప్పవాడు అనుకుని వాడి దగ్గరికి వెళ్ళి తనని వివాహం చేసుకోమని అడిగింది. ఆ యువకుడు ఎవరంటే ఎవరో కాదు, ఆమె తల్లిదండ్రులు నిర్ణయించిన పక్కింటి యువకుడే. అంటే ఇప్పుడు ఏమైంది అర్థం ఏమైంది? ఎక్కడో గొప్పవాళ్ళు ఉన్నారని వెళ్ళి అలా చూసి చూసి చివరికి ఆ తల్లిదండ్రులు నిర్ణయించిన కుర్రవాడే గొప్పవాడని దృష్టిలో పడింది. అంటే ఆ పిల్లవాడని ఆమెకి తెలియకపోయినా మరి ఆ పిల్లవాడే గొప్పవాడని చివరికి తేల్చుకుంది. మరి కథ పూర్తయ్యాక ఆ సన్యాసి చిన్నగా నవ్వుతూ తన ఎదుటి ప్రయాణికుడితో చెప్పాడు, ఏంటి, మన హృదయం ఆ అమ్మాయి ఉన్న గ్రామం లాంటిది. హృదయం ఆ అమ్మాయి ఉన్న గ్రామం లాంటిది. భగవంతుని కోసం ఎక్కడెక్కడో వెతికినా చివరికి మన హృదయంలోనే, ఆ అంతరాల్లోనే ఆ భగవంతుడు ఉన్నాడు అని తెలుసుకుంటాడు.
అక్కడ తప్ప ఇంకెక్కడ వెతికినా భగవంతుడు దొరకడు. అదే భగవంతుని చిరునామా అని చెప్తూ వెతకవలసిన చోటు మన హృదయంలో ఉన్న పరమాత్మని మరి మన హృదయాన్ని వదిలేసి బయటంతా ఎంత వెతికినా ఆయన మనకి కనపడడు, ఆ అనుభవము రాదు, ఆ ఆనందము దొరకదు. అందుకని భక్తితో ఆయన్ని ఆ హృదయంలో ఉన్న పరమాత్మని దర్శించాలి అనుకుని సాధన చేస్తే ఇంద్రియాలన్నిటినీ అంతర్ముఖం చేసి ఆ భగవంతుని యందు దృష్టి మరల్చి ఆ భగవంతుని యందే మనసు నిలిపినట్టయితే అక్కడ ఎక్కడ ఉన్నాడు భగవంతుడు అనేది అప్పుడు అసలైన వాస్తవం అర్థమవుతుంది. అంతటా నిండి ఉన్న పరమాత్మని, ఆ చైతన్యాన్ని గుర్తించగలిగిన రోజున, ఆ పరమాత్మని అంతటా చూసిన రోజున ఆ పరమాత్మలో లయమైపోతాడు. అదే చివరికి కావలసింది, జారవలసింది అదే. కనుక మరి అటువంటి విచారణ ద్వారా అయినా భగవంతుడు ఎక్కడున్నాడు అని తెలుసుకుని ఆయన్ని అనుసరించిన రోజున వాడి జన్మ ధన్యమవుతుంది. స్వస్తి, శుభం.